శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని railway Bitragunta south central railway senior section engineer వారి కార్యాలయం నందు senior section engineer P W I department నందు కృష్ణయ్య గత కొన్ని సంవత్సరాలుగా సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా పనిచేసి నేడు సింగరాయకొండ బదిలీ అవుతున్న సందర్భంగా రైల్వే బిట్రగుంటలోని సీనియర్ సెక్షన్ ఇంజనీర్ వారి కార్యాలయం సిబ్బంది మరియు రైల్వే బిట్రగుంట సౌత్ సెంట్రల్ రైల్వే వివిధ శాఖల రైల్వే అధికారులు, కార్మికులు బదిలీ అవుతున్న కృష్ణయ్యను పూలమాలలతో, శాలువాలతో సత్కరించారు. గతంలో సెక్షన్ ఇంజనీర్గా రైల్వే బిట్రగుంటలో పనిచేసి రైల్వే కార్మికులు తనకు అందించిన సహాయ సహకారాలను, సేవలను కృష్ణయ్య గుర్తు చేస్తూ రైల్వే బిట్రగుంటకు మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని, డివిజన్ స్థాయిలో మంచి కార్మికులుగా రైల్వే బిట్రగుంట కార్మికులు ఉండాలని కృష్ణయ్య రైల్వే కార్మికులను కోరారు. పై కార్యక్రమంలో రైల్వే బిట్రగుంటలోని వివిధ శాఖల రైల్వే అధికారులు మరియు కార్మికులు పాల్గొన్నారు.
తర్వాత లేబర్ కాంట్రాక్ట్ సింహాద్రి గారు ఆ, సార్ని సత్కరిస్తున్నారు. ఓకే. అలాగే మన హుసేన్ సార్ కూడా సార్ని సత్కరిస్తున్నారు. అలాగా కొత్తగా వచ్చిన సార్ని సత్కరిస్తున్నారు.
చాలా డిసిప్లిన్ వర్కర్స్. మన సార్కి ఎటువంటి సంకోచం లేకుండా అన్ని కోఆపరేషన్ ఎప్పుడు ఇవ్వాలని, కొత్త సార్ని కూడా జాగ్రత్తగా చూసుకుంటూ, సెక్షన్ బాగా ఇంప్రూవ్ చేసుకుంటూ, బిట్రగుంట సెక్షన్ పేరుని సార్ అండర్లో మంచి విజయవాడ డివిజన్లోనే కాకుండా సౌత్ సెంట్రల్లో మంచి సెక్షన్గా గుర్తింపు తెచ్చుకోవాలని మీ అందరికీ మీ అందరికీ మీ అందరికీ thanks చెప్పుకుంటున్నాను sir. Welcome sir, wish all the best sir. Bitragunta section employees ఎప్పుడు చాలా కష్టపడి మంచి వర్క్ చేస్తారు. మీ లీడర్షిప్లో ఈ సెక్షన్ సౌత్ సెంట్రల్ రైల్వేలో బెస్ట్ సెక్షన్గా తీర్చిదిద్దాలని. Thank you sir, thank you.